ఏలియా లాంటి రోషము కలిగిన దేవుని బిడ్డలుగా మనం బ్రతకాలి. అర్థమైందా? ఏలియా వంటి రోషము కలిగిన ప్రార్థన పరులుగా మనం ఉండాలి. మన రోషం ఇతరుల మీద కాదు, కోపం మీద కాదు, పగ మీద కాదు, ప్రతీకారాల మీద కాదు, ఇతరుల గొడవల మీద కాదు, ఇతరుల సమస్యల మీద కాదు, ఇరుగు పొరుగు వారి మీద కాదు మన రోషం. మన రోషం మన భక్తి జీవితం మీద చూపించాలి. ఛీ, ఎందుకు నేను ప్రార్థించలేకపోతున్నాను? చిచి, ఎందుకు నేను ఎక్కువసేపు ప్రభువులో గడపలేకపోతున్నాను? ఎందుకు ప్రభు దగ్గర నేను బైబిల్ చదవలేకపోతున్నాను? ఎందుకు నేను ఆరాధించలేకపోతున్నాను? ఎందుకు నేను ఇంకా భక్తిలో ముందుకు సాగలేకపోతున్నాను అని రోషం మనకు పుట్టాలా? రోషం పుట్టాలా? రోషం మనకు మనం తెచ్చుకోవాలా? దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి.